మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్తులు తరలి వెళ్తున్నారు. ప్రయాగ్రాజ్లో పండగ వాతావరణం నెలకొని ఉంది. గత ముప్పై రోజులుగా భక్తకోటితో ప్రయాగ్రాజ్ కిటకిటలాడుతుంది. దేశ నలుమూల నుంచి వస్తున్న భక్తులతో ఈ సిటీ పోటెత్తిపోతుంది. కోట్లాది మంది గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇప్పటికే పుణ్యస్నానాలు ఆచరించిన వారి సంఖ్య యాభై కోట్లు కూడా దాటిపోయింది. కిందటి నెల పదమూడవ తేదీన మహాకుంభమేళా ఆరంభమైన విషయం మనందరికీ తెలిసిందే. నలభై ఐదు రోజుల పాటు అంటే ఈ నెల ఇరవై ఆరు వరకు కొనసాగబోతోంది అతిపెద్ద ఆధ్యాత్మికోత్సవం. దేశ విదేశాల నుంచి కోటాను కోట్ల మంది భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. భక్తుల తాకిడిని దృష్టిలో ఉంచుకొని ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం ఘాట్లన్నీ నో వెహికల్ జోన్గా ప్రకటించింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ఘాట్లకు వెళ్లే మార్గాలన్నింటిలో రాకపోకలను పూర్తిగా నిషేధించింది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే అన్ని రకాల వాహనాలను కూడా నగరం బయట నిలిపివేయాల్సి వస్తుంది. త్రివేణి సంగమం నోస్ పాయింట్తో పాటు ఇతర ఘాట్ల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు కొనసాగిస్తున్నారు. విదేశీయుల తాకిడి సైతం భారీగానే ఉంది. పదహారవ తారీఖు తెల్లవారుజామున తొలి గడియలోనే రష్యా, క్రొషియన్, బ్రిటన్, ఫ్రాన్స్కు చెందిన పలువురు భక్తులు త్రివేణి సంగమంలో స్నానాన్ని ఆచరించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల తమకున్న గౌరవాన్ని చాటుకున్నారు. మహాకుంభమేళ అమృతస్నానం ఆచరించడాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. మకర సంక్రాంతి తొలి అమృత స్నానం పర్వదినం. దీని తర్వాత మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘ పూర్ణిమ, మహాశివరాత్రి ఈ నాలుగు పుణ్యగడియల్లో తప్పనిసరిగా త్రివేణి సంగమం స్నానం చేయాలంటూ పురాణాల్లో ఉందని సాధువులు కూడా చెబుతున్నారు. అయితే ఈ మహాకుంభమేళ మహాక్రతువు మరో పది రోజుల్లో ముగియనుంది. ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి రోజు ఈ క్రతువు ముగియనుంది. దీంతో ఇంకా పది రోజులు మాత్రమే మహాకుంభమేళ జరగనుండడంతో భారీ స్థాయిలో భక్తులు ప్రయాగ్రాజ్ వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే నిన్న ఢిల్లీలో జరిగిన తొక్కిసలాట ఘటనే ఇందుకు నిదర్శనం కాగా, ఇక ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీ స్థాయిలో భక్తుల తాకిడి ప్రయాగ్రాజ్కు పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే చివరి పది రోజులు కూడా కీలకంగా మారడంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కీలక జాగ్రత్తలు అయితే తీసుకుంటుంది.